హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక సేవింగ్ ఐడియాతో పాటు మనం పనులు ఎలా సెర్చ్ చేసుకోవాలి అంటే, చాలామంది చాలా సంవత్సరాలుగా హౌస్ వైఫ్గా ఇంట్లోనే ఉండిపోయి బయట పని ఎక్కడ వెతుక్కోవాలి, ఎక్కడ దొరుకుతుంది అని కూడా మనకి కమెంట్స్లో అడుగుతున్నారండి. సో అన్నీ కూడా అండి మన ఛానల్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి అండి, అందరికీ కూడా ఏదో ఒక రకంగా ఉపయోగపడాలని వీడియోస్ చేస్తున్నాను. మీరు తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ సపోర్ట్ అయితే అందించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో కూడా షేర్ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. పోతే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎంత బంగారం కొన్నాను, ఎంత కొనగలను, ఒకవేళ కొనలేకపోతే ఇంతవరకు ఇప్పటి వరకు కొనలేదనుకోండి, మీరు ఎంత కొనగలను, అసలు ఎలా కొనాలి, నా టార్గెట్ నేను ఎంత పెట్టుకోవాలి అని ప్రతి ఒక్కరికండి. ఇది మినిమం అంటే నేను చెప్పేదే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకిను మిడిల్ క్లాస్ వాళ్ళకి కాబట్టి హండ్రెడ్ అంటే ఇప్పుడు హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి మనకి కాయిన్స్ దొరుకుతున్నాయి కాబట్టి ఎంతైనా సేవింగ్స్ చేసుకోవచ్చండి. మనకి ఒక్క గ్రామే కొనాలి, రెండు మూడు గ్రాములే కొనాలి అంటే అంత డబ్బు మన దగ్గర లేదు కదా, ఇట్లా చాలామంది డీలా పడుతున్నారు. కామెంట్స్లో పెడుతూ ఉన్నారండి, అక్క మాకేమి ఇన్కమ్ లేదు, మాకేమి ఆదాయం లేదు, ఎట్లా చేసుకోవాలి, ఎట్లా సేవింగ్స్ చేయాలి, బంగారమే ఎందుకు నేను చెప్తున్నాను అంటే, నేను ఒకసారి నా పర్సనల్ లైఫ్ కూడా మళ్ళీ ఒకసారి షేర్ చేస్తానండి. అంటే అక్కడక్కడ కొన్నిసార్లు చెప్పున్నాను, ఎందుకు బంగారమే కొనాలి, ఎందుకు బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలి ఆడవాళ్ళు అనే దాని మీద ఇంకొక లైఫ్ స్టైల్ వ్లాగ్ లాగా నేను డైరెక్ట్గా మీ కెమెరా ముందుకు వచ్చి నేను మాట్లాడతాను. సో ఈరోజు చూద్దామండి, రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు మీరు బంగారం కొనుంటే ఓకే, లేదా డిసెంబర్ థర్టీయత్కి అంటే మనకు డిసెంబర్ థర్టీ ఫస్ట్కి మనం టార్గెట్ పెట్టుకొని డిసెంబర్ థర్టీ ఫస్ట్నైనా మనం గోల్డ్ కొనే విధంగా ఈ రోజు నుంచి అయినా, అంటే ఇప్పటి వరకు మేము అసలు కొనలేదు అనుకునే వాళ్ళకి ఒక చిన్న ప్లానింగ్ ఇస్తానండి. సో దాన్ని బట్టి ఒక నాలుగు గ్రాముల్లో మనం ఎట్లా సేవింగ్స్ చేయాలి అనేది చూద్దాము. సో ఎప్పుడు కూడా అండి గోల్డ్ మనం సేవింగ్స్ చేయాలంటే టార్గెట్ లాగా తీసుకోండి. అంటే మిమ్మల్ని వెనక నుంచి ఎవరో నువ్వు సేవింగ్స్ చెయ్యి సేవింగ్స్ చెయ్యి అని మిమ్మల్ని నెట్టుతున్నట్టుగా భావించాలండి. అంటే అది ఒక కొంచెం టెన్షన్ గాను ప్రెషర్ గాను, ఇది ఒక పని ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని అన్నట్టుగానే తీసుకోవాలి. లేకపోతే మనం క్యాజువల్గా ఉంటే, టేక్ it ఈజీగా ఉన్నామంటే సేవింగ్స్ అయితే చేయలేమండి. అదొక్కటి. సో ఇన్కమ్ అనేది కూడా చూద్దామండి. ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేసుకోవాలి, మన అవకాశాలు ఎలా వెతుక్కోవాలి అనేది కూడా నేను మీకు అన్ని పాయింట్స్ వివరంగా ఈరోజు వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. సో మనకి ఎప్పుడు కూడా గోల్డ్ సేవింగ్స్ అయినా మనీ సేవింగ్స్ అయినా ఏదైనా కూడా అండి, ఒక వస్తువు కొనాలి అంటే ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకోవాలి. ఒక బుక్లో మీరు ఒక డైరీలో అఫర్మేషన్ రాసుకోవాలి. నేను ఈ నెలాఖరికల్లా ఇంత సేవింగ్స్ చేయాలి, ఈ నెలాఖరికల్లా నేను ఒక గ్రామ్ బంగారం కొనాలి, ఈ నెలాఖరు లోపల నేను ఈ పని చెయ్యాలి ఇట్లా ప్రతిదీ కూడా అండి మన లైఫ్లో ముఖ్యంగా చేయాల్సినటువంటి పని ప్రతి పనికి మనం టార్గెట్ పెట్టుకొని చెయ్యాలి. అప్పుడు మనం అనుకున్నది అచీవ్ చేయగలుగుతాం. ఓకేనా? ఇకపోతే ఖర్చులు అనేది తగ్గించాలండి. అంటే ప్రతిసారి ఎందుకు చెప్తానంటే మనం సంపాదించలేనప్పుడు ఒక వంద రూపాయలైనా మనం సంపాదించలేము అని పరిస్థితిలో ఉన్నామనుకోండి ఉదాహరణకి, ఆ వంద రూపాయలని మనం ప్రతిరోజు ఒక ఐదు రూపాయలు పది రూపాయలు సేవింగ్స్ చేసామనుకోండి, ఒక ముప్పై రోజుల తర్వాత వంద రూపాయలు మన దగ్గర ఉంటుంది. అంటే మనం అది సంపాదించలేదు అంటే మనలోని మన దగ్గర ఉన్నటువంటి ఖర్చులు మన చేతుల్లోనే ఉంటుందండి. ఖర్చు పెట్టే విషయం మన చేతుల్లో ఉన్న పని కాబట్టి ఖర్చులు తగ్గించుకుంటే ఎంతో కొంత ఒక రెండు వందలు కానీ ఒక మూడు వందలు కానీ ఒక ఐదు వందలు కానీ ఎంతో కొంత మంత్ ఎండింగ్కి మన దగ్గర ఉంటుంది. సో అందుకనే నేను చూసుకోండి మీ వెసులుబాటు, మీ అవసరాలు, మీరు పెట్టే ఖర్చులు, డైలీ మీరు ఏం పెడుతుంటారు అనేది మీకు ఐడియా ఉంటుంది కదా. సో ఎక్కడ ఒక ఐదు రూపాయలు తగ్గించగలం, ఎక్కడ పది రూపాయలు తగ్గించగలం అనేది మ్యాక్సిమం ముఖ్యమైన ఖర్చులు పెట్టుకుంటూ ఇది ఇప్పటికి అవసరం లేదులే అనుకున్నది పోస్ట్ పోన్ చేయండి. అప్పుడు దాంట్లో నుంచి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు సేవింగ్స్ చేస్తూ రండి. సో దీన్ని చిన్న చిన్న కాయిన్స్ సేవింగ్స్, కాయిన్స్ ఏమి చిన్న చిన్న విషయం ఏం కాదండి. కాయిన్సే కూడా ఒక ఆరు నెలల పాటు మీరు సేవింగ్స్ చేసి చూడండి, అది కూడా ఒక మంచి అమౌంట్ అవుతుంది. సో ఖర్చులు తగ్గించండి, టార్గెట్ పెట్టుకోండి. ఆడవాళ్ళు ముఖ్యంగా మనం ఎక్కడ వేస్ట్ చేస్తామో అది కూడా మీకు చెప్తాను. ఒకటి బట్టలు, లేదా ఇంటికి కావాల్సినటువంటి ఏదో ఒక ప్లాస్టిక్ డబ్బాలు, ఏదో ఒక స్టీల్ డబ్బాలు, స్టీల్ గిన్నెలు, ఇవన్నీ కూడా మనకి ఇంట్లో ఉంటాయి. అరే ఆ మోడల్ లేదే, అరే ఏదో డిజైన్ ఇది బాగుంది అంటే బండ్ల మీద మనకి వచ్చినప్పుడు లేకపోతే మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏదో ఒక వస్తువు కొనుక్కోతాము. కంటికి ఇప్పుడు డీమార్ట్కే వెళ్తామండి, అంతా తిరుగుతాము, అన్నీ తీసుకుంటాము. కానీ మనకు అట్రాక్టివ్గా కనిపించే వాటి దగ్గరికి ఖచ్చితంగా వెళ్తారు. ఆడవాళ్ళ సైకాలజీ అదే కదండి. ఏ చూస్తాముండు, మీ వారు వద్దని వారిస్తున్నా కూడా ఉండు చూడాలి అని వెళ్తాం, అవునా? సో వెళ్ళినప్పుడు ఏమవుతుంది, అరే ఈ డబ్బా చాలా మోడల్, చాలా కలర్ బాగుంది, ఇది చాలా బాగుంది, ఇది ఆయిల్ వేసుకోవడానికి ఈ డబ్బా చాలా బాగుంది, ఆల్రెడీ ఇంట్లో డబ్బా ఉంటుంది అంటే ఉదాహరణకు చెప్తున్నానండి. సో మనకి ఆ కలరు ఆ మోడల్ నచ్చితే ఇది ఒకటి ఉంటే బాగుంటుంది కదా అంటే ఎప్పుడు కూడా అండి మనం ఇంకొకరితో కంపేర్ చేసుకుని అరే వాళ్ళ ఇంట్లో చూశాను అది చాలా నచ్చింది, అది నాకు కూడా కావాలి, అది మన ఇంట్లో ఆల్రెడీ ఏదో ఒక వేరే మోడల్లో ఉంది బట్ నచ్చలేదు, బోర్ కొట్టేసింది. సో మనం ఇట్లానే డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. సో ఎప్పుడు కూడా ఇలాంటి పిచ్చి వస్తువులకి ఆల్రెడీ ఎమర్జెన్సీ ఉంది, ఆ వస్తువు యొక్క అవసరం ఉంది అనుకుంటే అది వేరే విషయం అండి. సో మనకి ఆ వస్తువు ఉంది, ఆల్టర్నేట్గా కావాలి అనుకున్నప్పుడు ఆ విషయాన్ని మీరు పోస్ట్ పోన్ చేయండి. నేను దీన్ని రేపు కొంటాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొంటాను, లేదా వచ్చే వారం కొంటాను అంటే ఇలాంటి పిచ్చి వస్తువుల మీద మనం అనవసరంగా టెంప్ట్ అయ్యి ఖర్చు పెట్టేయాలి పెట్టేస్తున్నాము అనుకున్నప్పుడు రేపు అనే ఒక పద్ధతి పెట్టుకోండి. అంటే రేపు అంటే మళ్ళీ రేపు వెళ్ళినా కూడా రేపే, మీరు ఎల్లుండి వెళ్ళినా కూడా మళ్ళీ రేపే, లేదా వచ్చే వారం వెళ్ళి మళ్ళీ ఆ వస్తువు కొనాలనుకున్నా ఆ ఏదైనా మిమ్మల్ని అట్రాక్టివ్గా మిమ్మల్ని ఆకర్షిస్తోంది ఒక వస్తువు అంటే దానికి రేపు చెప్పండి. సో రేపు రేపు అనే పద్ధతి పెట్టుకోండి. అంటే మీరు పోస్ట్ పోన్ చేయండి, దాన్ని కొనాల్సిన అవసరం లేదు అని అర్థం, అంతే. సో ఇంకా సేవింగ్స్ చెప్తానండి. జూన్ ఇప్పుడు మనకి నైన్త్ కదండి, ఈరోజు జూన్ నైన్త్. సో టెన్త్ నుంచి మనం సేవింగ్స్ అనేది స్టార్ట్ చేద్దాము. సో డిసెంబర్ ముప్పై ఒక తారీఖు అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు మనం గోల్డ్ కొనలేదు అనుకుందాము. సో నాలుగు గ్రాముల గోల్డ్ అయితే డిసెంబర్ ముప్పై ఒకటిన మీ చేతిలో నాలుగు గ్రాముల గోల్డ్ ఉండాలి. సో దానికని ఈ టార్గెట్ అండి. సో మొత్తం మనకి డిసెంబర్ థర్టీ ఫస్ట్ గోల్డ్ కొనేలాగా ప్లాన్ చేద్దాము. అందుకని ముప్పయో తారీఖు డిసెంబర్ ముప్పై వరకు సేవింగ్స్ చెప్తున్నానండి. ఇప్పుడు మనకి ఎన్ని నెలలు ఉన్నాయంటే జూన్ ఇరవై ట్వంటీ వన్ డేస్ ఉంది. సో ఎన్ని రోజులు జూలై నుంచి జూన్ నుంచి డిసెంబర్ వరకు ఇప్పటికీ మనకి రేపటి నుంచి రెండు వందల నాలుగు రోజులు ఉందండి ఉన్నాయి. So two hundred and four four డేస్కి మనం ఎట్లా చేద్దామంటే ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చూద్దామండి. ఈరోజు ఆరు వేల ఐదు వందల డెబ్బై అండి twenty two carat. Twenty four carat వచ్చి ఏడు వేల నూట అరవై ఏడు ఉంది. సో ఇదనమాట ఈరోజు గోల్డ్ ప్రైస్. ఒకవేళ మనకు ఈ ఇయర్ ఎండింగ్కి ఏడు వేల రెండు వందల వరకు పోవచ్చు. ఇప్పుడు మనం ట్వంటీ టూ క్యారెట్సే కదా కాయిన్ కొనాలనుకుంటున్నది. సో ఆరు వేల ఐదు వందల డెబ్బై ఉంది కాబట్టి ఆరు ఏడు వేల రెండు వందల అప్రాక్సిమేటెడ్గా వేస్తున్నానండి. సో నాలుగు గ్రాములకి మనకి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలు గోల్డ్ ప్రైస్ అవుతుంది. So dyeing charges two percent, G S T three percent add చేసుకుంటే మనకు ముప్పై వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు సేవింగ్స్ చేయాలి. సో ఈ టూ హండ్రెడ్ అండ్ ఫోర్ డేస్లో సో మనకి డివైడ్ చేసుకుంటే ప్రతిరోజు అంటే డైలీ నూట నలభై ఎనిమిది రూపాయలు సేవింగ్స్ చేయాలి. అంటే రౌండ్ ఫిగర్గా నూట యాభై రూపాయలు అనుకుందాము. సో ఇది సేవింగ్స్ చేస్తే మనం డిసెంబర్ ముప్పయో తారీఖు అంతా మనం నాలుగు గ్రాముల బంగారం కొనడానికి మన దగ్గర అమౌంట్ ఉంటుంది. సో ఫోర్ గ్రామ్స్ గోల్డ్ అనేది మన టార్గెట్. అంటే ఇప్పటి వరకు నేనేమి కొనలేదు అనుకునే వాళ్ళు రేపటి నుంచి స్టార్ట్ చేయండి. ఆల్రెడీ గోల్డ్ సేవింగ్స్ చేసిన వాళ్ళు ఓకే ఒక ఐదు గ్రాములు, పది గ్రాములు, రెండు గ్రాములు ఎంతో కొనుంటారు కదా ఇప్పటి వరకు. ఈ సంవత్సరం చెప్తున్నానండి రెండు వేల ఇరవై నాలుగు. సో మీరు ఏం చేస్తారంటే ఇప్పటివరకు కొనలేదు అనుకున్న వాళ్ళు ఈ టార్గెట్ పెట్టుకోండి. ఆల్రెడీ కొన్నారు, ఆల్రెడీ సేవింగ్స్ పోతూ ఉంటే ఓకే, నో ప్రాబ్లం. ఏమీ కొనలేదు అనుకున్న వాళ్ళు రేపటి ఈ ఇది ఈ సేవింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఫోర్ గ్రామ్స్ గోల్డ్ అంటే అట్లీస్ట్ ఇప్పటి నుంచైనా మనం సీరియస్గా తీసుకుని కొంచెం కొనాలి అనే ఉత్సాహం మనం పెంచుకున్నట్లయితే ఖచ్చితంగా కొంచెం సేవింగ్స్ తగ్గించుకుంటే ఖచ్చితంగా కొనేయగలం. సో ఎప్పుడు కూడా అండి పాజిటివ్గా తీసుకోవాలి. సరే, ఇక హోమ్ మేకర్స్ కూడా మీరు ఎలా చేయాలనేది చెప్తానండి. సో ఇంకా డైలీ వేజెస్ అంటే రోజు వేతనాలు తీసుకునే వాళ్ళైనా, వారం వారం మీరు పేమెంట్ తీసుకునే వాళ్ళైనా, నెలకు శాలరీ తీసుకునే వాళ్ళైనా ఎవరైనా కూడా చేసుకోవచ్చు ఈజీగా. వారం వారం చేసుకునే వాళ్ళు థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ సేవింగ్స్ చేసుకోవాలండి. అంటే వారం వారం పేమెంట్ వస్తుంది, శని ఆదివారాల్లో పేమెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెయ్యిన్ని యాభై రూపాయలు పక్కన పెట్టండి, హుండీలో పెట్టేసేయండి. నెక్స్ట్ మంత్లీ అంటే మంత్లీ అంటే నెలకు జీతం వస్తుంది కదా, వాళ్ళు నాలుగు వేల ఆరు వందల యాభై సేవింగ్స్ చేయండి. ఇట్లా మంత్లీ సేవింగ్స్ చేసుకునే వాళ్ళు రివర్స్ సేవింగ్ మెథడ్ కూడా ఒకటి చెప్పానండి నేను వీడియో, అది ఫాలో చేయండి. ఎందుకంటే మంత్ ఆఖరికి మనకి నెల ఆఖరికి ఇరవై రోజుల వరకే మనకు శాలరీ సరిపోతుంది. పది రోజులు కొంచెం ఇంట్లో ఖర్చులకి ఇబ్బంది పడుతూ ఉంటాం ఖర్చులకి. అలాంటి వాళ్ళు రివర్స్ సేవింగ్ మెథడ్లో మీరు స్టార్టింగ్లోనే రెండు వందలతో ఒక పది రోజులు సేవింగ్స్ చేశారనుకోండి, రెండు వేలు అయిపోతాయి మనకు. మళ్ళీ మిగిలిన ఇరవై రోజులు నూట యాభై రూపాయల లెక్కన ట్వంటీ డేస్ చేశారనుకోండి, ఈజీగా three thousand five thousand savings చేసుకోవచ్చు. మనకు కావాల్సింది ఇక్కడ ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ చేంజే కాబట్టి. సో ఇట్లా సేవింగ్స్ చేసుకోండి. ఇకపోతే మనకి డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి అట్లీస్ట్ ఈ హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు ఏమి ఇన్కమ్ లేదనుకున్న వాళ్ళకి డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి పర్ డే మీరు యాభై రూపాయలు సేవింగ్స్ చేసినా కూడా ముప్పై రోజులకి అంటే నెలకి పదిహేను వందలు మీరు సేవింగ్స్ చేయగలుగుతారు. చిన్న చిన్న ఖర్చులే, ఒక వెజిటబుల్స్లోనో ఏదైనా ఖర్చుల్లోనో, పాల ఖర్చులు లేకపోతే సరుకుల్లో నుంచి పెరుగు ఇట్లా తీసుకుంటూ ఉంటాం కదా, ఏదైనా బట్టలు ఐరన్కి ఇస్తూ ఉంటాం, ఇట్లా రకరకాల ఖర్చుల్లో నుంచి ఐదు పది రూపాయలు సేవింగ్స్ చేసినా పర్ డే యాభై రూపాయలు సేవింగ్స్ చేసినా కూడా పదిహేను వందలు సేవింగ్స్ చేస్తాం. సో వీక్లీ సేవింగ్స్లో వారానికి వంద రూపాయలు అంటే వారంలో అంటే వీక్ మనకు ఖర్చులు ఉంటాయి కదండి, డైలీ ఖర్చులు, వారం ఖర్చులు, నెల ఖర్చులు అట్లా ఉంటాయి కదా. వారం వారం పెట్టే ఖర్చుల్లో నుంచి ఒక్క ప్రతి వారం వంద రూపాయలు, ఒక వారానికి వంద రూపాయలు లెక్కన నాలుగు వారాలకి నాలుగు వందలు సేవింగ్స్ చేయొచ్చు. అంటే ఇక్కడే మీరు నైన్టీన్ హండ్రెడ్ సేవింగ్స్ చేస్తారు వితౌట్ ఎర్నింగ్ మీరు. సో ఇంకా మనకి ఏమైంది, రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు మీకు వచ్చే ఆదాయంలో మీ వారు మీకు ఇచ్చే దాంట్లోనూ మీరు ఎక్స్క్యూజ్ చే అంటే మీరు మీ వారితో రిక్వెస్ట్ చేసుకుంటారు, బతిమాలాడతారు, గొడవ గొడవ వేసుకోవద్దండి, <laughs> గొడవ అన్నానని అంటే చెప్తున్నాను, సేవింగ్స్ పర్పసే కాబట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత అడిషనల్గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే కొంతమంది దుబారా ఖర్చులు పెట్టేస్తూ ఉంటారు హస్బెండ్స్, మనకు చెప్పరు. సో బయట ఫ్రెండ్స్తో వెళ్ళి ఏదో ఒక రెస్టారెంట్లో తినేవాళ్ళు ఉంటారు, ఇంట్లో వండినా ఆ రోజు వేస్ట్ అయిపోతూ ఉంటుంది ఫుడ్, లేదా ఏదో షాపింగ్ అని వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు జెంట్స్, వాళ్ళు జెంట్స్ కూడా ఖర్చు పెడతారండి, ఆడవాళ్ళేం కాదు. సో వాళ్ళకి ఏదైనా వ్యసనాలు ఉంటాయి, వాటికి పెట్టేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం కూర్చొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని మనం ఒప్పించి కూడా తీసుకోవచ్చు. ఒక ఐదు వందలో ఒక వెయ్యో ఎంతో కొంత మనం వాళ్ళ దగ్గర నుంచి లాగేస్తూ ఉండాలి సేవింగ్స్ కోసం. సో ఇదంతా ఆడవాళ్ళు చేయాల్సిందేనండి, ఇంకా తప్పదు. సో మెయింటెనెన్స్ మీ దగ్గర ఇచ్చారనుకోండి, ఇంకా మీరే ఎట్లయినా చేసుకోవచ్చు హ్యాపీగా. మగవాళ్ళు మెయింటెనెన్స్ చేసే వాళ్ళైతే ఇంకా మనం వాళ్ళతో కొంచెం ఫైట్ చేయాల్సిందే. ఫైట్ అంటే మరీ దెబ్బలాడుకోవడం కాదు, వాళ్ళని అర్థం చేసే విధంగా మనం మోటివేట్ చేసే విధంగా చిన్న చిన్న గిల్లి కజ్జాలు లాంటివి చేసి మనం లాక్కోవాల్సిందే. సో అదనమాట. సో ఇకపోతే అట్లా మేము వర్క్ అంటే మాకు అసలు ఎర్నింగ్ లేకుండా ఎట్లా అక్క అని చెప్పి మనకి పదే పదే అడుగుతున్నారు. ఏమీ లేదండి, మీరు జాబ్స్ అంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళు చదువు లేని వాళ్ళందరికీ చెప్తాను అనుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మీరు చదువుకున్నారు, స్కూల్ టీచర్గా ఇంకా కమింగ్ ఇంకా మనకి స్కూల్స్ ఓపెన్ అయిపోయాయి కొద్ది దగ్గర, పన్నెండో తారీఖు నుంచి చాలా స్కూల్స్ ఓపెన్లో ఉన్నాయి. మీరు ఏదైనా టీచర్గా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు టీచర్గా ట్రై చేయండి, లేదా కంప్యూటర్ ఆపరేటర్గా ట్రై చేయండి, ఒక ట్యూటర్గా వెళ్ళండి, లేదా మీరు ఇంట్లోనే హోమ్ ట్యూషన్స్ పెట్టుకోండి. ఫైనాన్స్ కంపెనీస్ అండి, శ్రీరామ్ చిట్స్ అని, ముత్తూట్ ఫైనాన్స్ అని, ముత్తూట్ ఫిన్కార్ప్ అని, మార్గదర్శి చిట్ ఫైనాన్స్, ఇట్లా రకరకాల కంపెనీస్, మ్యాట్రిమోనీస్, ఏదో ఒక కంపెనీలో మీరు ఏదో ఎగ్జిక్యూటివ్గా జాయిన్ అవ్వచ్చు, టెలికాలర్గా జాయిన్ కావచ్చు, లేదా మీకు పీజీ క్వాలిఫికేషన్ ఉంటే జూనియర్ లెక్చరర్గా ట్రై చేయండి. ఫస్ట్ శాలరీ తక్కువగా ఉన్నా కూడా ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవడానికైనా మీరు ట్రై చేయండి. సో ఏదైనా చిన్నపాటి బిజినెస్ చేయండి, ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఏదో ఒక విధంగా. యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అంటే యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ మనకు ఉంది కదా, మీరు ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు చాలామంది మీ యూట్యూబ్లో చూడండి, ఇంట్లో నుంచి ఆడవాళ్ళు హౌస్ వైఫ్స్ చిన్నపాటిగా జ్యువెలరీ బిజినెస్ అని, బీడ్స్ బిజినెస్ అని ఏదో ఒకటి అండి. ఇప్పుడు బట్టలు బట్టల్లో కూడా చీరలు, నైటీసు, పెట్టికోట్స్, లంగాలు, టవల్స్, ఇట్లా రకరకాలుగా, లేదంటే మీకు వర్క్ వర్క్ బ్లౌజులు, రెడీమేడ్ బ్లౌజులు, లేదంటే తాన్లో తెచ్చుకొని బ్లౌజులు పీసులుగా కట్ చేసుకొని ఏదో ఒకటి అండి. ప్రతిదీ మనకు మీ మీ ప్రపంచం మీ చుట్టూ ఉన్న బిజినెస్ బిజినెస్ మైండ్తో చూడండి ఒకసారి. ఎవరెవరు ఏమేం వ్యాపారాలు చేస్తున్నారు, ఎవరెవరు ఏమేం పని చేస్తున్నారు, అలా చూడండి. ఆ కళ్ళతో చూసారంటే మీకే ఆపర్చునిటీస్ మీ కళ్ళకు కనపడతాయి. మీరేం చేయగలరు, మీకు ఏది చేయగలరో అప్పుడు మీలో ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటుందండి. మీ మనసులో అంతర్గతంగా ఏదో ఒకటి ప్యాషన్ ఉంటుంది. ఆ ప్యాషన్ ఏదైతే మీ కంటికి కనబడుతుందో లాగుతుంది. అరే నేను ఇది చేయాలనుకుంటున్నాను, ఇది చేస్తే బాగుంటుంది, నాకు ఇది నచ్చుతుంది. సో మీకు నచ్చిన దాంట్లోనే తీసుకోండి. సో ఇప్పుడు మీరు ఏం చదువుకోలేదు, టెన్త్ డిస్కంటిన్యూ చేశారు, ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేశారు, అంత పెద్దగా చదువు రాదు, ఆఫీస్ వర్క్స్ లాంటివి చేయలేరు అనుకున్న వాళ్ళు బేకరీస్కి వెళ్ళండి. మీ చుట్టుపక్కల మీరు టౌనా, విలేజా, లేకపోతే సిటీనా ఏదో చూడండి మీరున్న ఏరియాస్. అక్కడ మీకు బేకరీ దగ్గరలో ఉంటే బేకరీలో హెల్పర్గా ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా తీసుకుంటారండి. సో ఆఫీస్లో అటెండర్గా, ఇప్పుడు ఆఫీస్లో వాళ్ళకి స్టాఫ్కి కాఫీ టీ పెట్టి ఇవ్వడం, ఫైల్స్ అందించడం, ఇట్లా అటెండర్గా చేసుకోవచ్చు. నేను కూడా మ్యాట్రిమోనీలో చేసేటప్పుడు లేడీస్ని అటెండర్గా తీసుకునే వాళ్ళమండి. అస్సలు ఎడ్యుకేషన్ అవసరం లేదు, ఒక ఏడు ఎనిమిది నైన్త్ చిన్న చిన్నగా చదవగలిగితే చాలండి, తెలుగు ఇంగ్లీష్ అట్లా. అలాంటి వాళ్ళని అటెండర్స్గా తీసుకుంటారు. లేదా హాస్టల్స్ అంటే ఇప్పుడు స్టార్ హోటల్స్ ఉంటాయి కదండి, స్టార్ హోటల్స్లో ఏమంటే వాళ్ళకి బట్టలు ఫోల్డింగ్ చేయడం, అంటే స్టార్ హోటల్స్లో రూమ్స్ అంటే పెద్ద పెద్ద వాళ్ళు విఐపీస్ రూమ్స్ అంతా వస్తారు కదా, పిలిగ్రిమ్ ఏరియా ఇప్పుడు తిరుపతి ఉదాహరణకి, పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఇట్లా స్టార్ హోటల్స్లో ఏమంటే ఈ ఫోల్డింగ్ చేయడానికి, బెడ్షీట్ ఎవ్రీడే మార్చేయడానికి, ఆ ఫోల్డింగ్ చేయడానికి, ఆ బట్టలు మెషిన్లో వేసి ఆరబెట్టి ఐరన్ చేయడానికి ఇట్లా తీసుకుంటారండి అన్ఎడ్యుకేటర్స్. ఇప్పుడు నాకు తెలిసిన అమ్మాయి కూడా మా ఇంటి దగ్గర ఒక అమ్మాయి ఆ దగ్గరలో ఉన్న స్టార్ హోటల్లో ఇట్లా వర్క్ చేస్తుంది, బట్టలు ఐరన్ చేయడం, అక్కడ బట్టలు ఎవ్రీడే బెడ్షీట్స్ మార్చేయడం, బెడ్ మీద ఆ పిల్లో కవర్స్ మార్చడం, ఇదే ఉంటుందండి వర్క్. ఇట్లా ఉంటాయన్నమాట. మీరు ట్రై చెయ్యాలి. వెళ్ళి అడిగారంటే ఎప్పుడు కూడా మీరు ఒకరు ఖాళీగా ఉన్నారని ఎవరికి ఎట్లా తెలుస్తుందండి? మనమే వెతుక్కోవాలి. మనకే ఇప్పుడు జాబ్ అవసరం, పని కావాలి అనేది మీకు మీకు సంబంధించిన విషయం, అది మీకే తెలుస్తుంది. సో మీరు ఖాళీగా ఉన్నారు, మీకు జాబ్ లేదనే విషయం ప్రపంచానికి తెలియాలి కదండి. సో మనం సెర్చ్ చేసుకోవాలి, ఎప్పుడు కూడా అవకాశాలు మనం వెతుక్కోవాలి, మనల్ని వెతుక్కుంటూ రావండి. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. లేదా పూల వ్యాపారం, పూలు కట్టి అమ్మడం, లేదా ఆ పూల మార్కెట్ అండి, ఫ్లవర్ మార్కెట్లో కూర్చొని ఉదయాన్నే వెళ్తే మనకి మార్కెట్లో అండి పువ్వులు బుట్టల్లో వేసుకుని కూడా అమ్మే వాళ్ళు ఉంటారు. ఇళ్ళ మీద తిరిగి అమ్మొచ్చు, లేదా అపార్ట్మెంట్స్కి వెళ్ళి అమ్మొచ్చు. పండ్లు కూడా అండి, మీరు ఒక దగ్గర కూర్చునే సేల్స్ చేసేయచ్చు. లేదా ఒక నాలుగైదు అపార్ట్మెంట్లు తిరిగారంటే ఈజీగా మార్నింగ్ ఎయిట్కు అట్లా వెళ్ళారనుకోండి, టెన్ లెవెన్ లోపల ఫ్రూట్స్ అన్నీ అమ్ముకొని వచ్చేసేయచ్చు. పార్ట్ టైం లాగే చేయొచ్చండి. ఇంట్లో పనులన్నీ చకచక చేసేసుకుని హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఇంకా నర్సరీలో అయితే మొక్కలకి ప్లా అదే వాటికి వాటరింగ్ చేయడం, ఎరువు వేయడం, అంటే మొక్కలు పెంచుతూ ఉంటారు కదా నర్సరీలో, ఒక హెల్పర్ మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, ఎక్కడైనా సరే ఇక్కడ పని దొరుకుతుందా అనేది ఒక ఒక మాట అడిగి చూడండి, ఏం పోతుంది. సో ఇట్లా అండి అపార్ట్మెంట్స్లో కూడా ఇంటికి పని అంటే ఇప్పుడు చదువుకోలేని వాళ్ళు ఇంటికి వంట పనికే కావాలి, ఇంటి పనికే కావాలి, లేదా రోజు ఇప్పుడు మేము పాత ఇంట్లో ఉన్నప్పుడైతే రోజు మాకైతే ఆ పని ఆవిడ వచ్చేది, అంతా చిమ్మేసి బయట రోడ్డు అంతా చిమ్మేసి నీళ్లు చల్లి ముగ్గు పెట్టి వెళ్ళిపోయేది. నెలకి ఇంత అని జీతం, అందరం కలిసి మేము బిల్డింగ్ వాళ్ళందరూ కూడా కొంచెం కొంచెం వేసుకొని ఇచ్చేవాళ్ళం. ఇట్లా అండి అపార్ట్మెంట్స్లో అయినా ఇండివిజువల్ హౌస్లో అయినా పనికి కుదరొచ్చు. మీరు వంటకేనో లేదా ఇంటి పనికి, పై పనులకి, లేదా ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఏమైనా మెడిసిన్స్ ఇవ్వడం, వాళ్ళకి టైంకి మెడిసిన్స్ ఇవ్వడం కూడా పని అండి. దానికి కూడా ఇంత టైం కరెక్ట్గా వాళ్ళ టైంకి ఇది చేయడం, వాళ్ళకి జ్యూసెస్ తయారు చేసి ఇవ్వడం ఇంట్లోనే అండి. సో ఇట్లా ఓల్డ్ అంటే బాగా ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ పిల్లలు ఎక్కడో బయట స్టడీస్లో ఉంటారు లేదా బయట స్టేట్స్లో ఉంటారు. అలాంటి వాళ్ళ పిల్లలు, అలాంటి వాళ్ళ పేరెంట్స్ని చూసుకోవడానికి ఒక కేర్ టేకర్గా ఇట్లా అంతా ఉంటుందండి. ఇట్లా పని అనేది మనం వెతుక్కోవాలి. చదువు, మీ చదువును బట్టి మీరు జాబ్ వెతుక్కోమని చెప్తున్నాను. మీ చదువుని, మీ క్వాలిఫికేషన్ని, మీ అర్హతను బట్టి పని వెతుక్కుంటే మనకు మంచి అవకాశాలు వస్తాయి. ఇలా అంతా కూడా చేసుకుని పది రూపాయలు సేవింగ్స్ చేసుకుని మీ కాళ్ళ మీద మీరు నిలబడితే ధైర్యం వస్తుంది. ఫస్ట్ నేను కూడా సంపాదించగలను, నాకు కూడా ఏదైనా ఒక వస్తువు కావాలంటే ఇంకొకరిని చేయి చాపి అడగకుండా, పెద్దవాళ్ళని అడగకుండా, మీ భర్తని అడగకుండా, వాళ్ళ దగ్గర మాటలు పడకుండా, లేదా వాళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే మీరు ఫీల్ కాకుండా, భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా, సో మనం కూడా ఎవరో ఇస్తారని ఆశించకుండా మనం సంపాదించగలిగే విధంగా మనం ఆలోచించాలి, ట్రై చేయాలి. ఓకేనా? సో ఇది సేవింగ్సే కాదండి, సేవింగ్ ఐడియా కాదు, మిమ్మల్ని మోటివేట్ చేయాలని చెప్పేసి ఈ ఒక వీడియో చేస్తున్నాను. మీకు పర్టికులర్గా మళ్ళీ ఇంటి ఇంటి నుంచే చేసే బిజినెస్ ఐడియాస్ కూడా చెప్తాను. సో వన్ ఆర్ టూ డేస్లో నేను వీలైతే నేను మన బడ్జెట్ పద్మ టాక్స్లో వీడియో పోస్ట్ చేస్తానండి, ఖచ్చితంగా చూడండి. ఈ ఛానల్ని ఎట్లయితే మీరు చూస్తున్నారో ఆ ఛానల్ కూడా అట్లా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను కూడా మీలాగనే ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతోనే ఛానల్ స్టార్ట్ చేశాను. బట్ కొంచెం స్లోగా ఉంది మనకి సబ్స్క్రైబర్స్ పెరగడం కానివ్వండి, వ్యూస్ అంతా కూడా కొంచెం చిన్న ఛానల్ కిందనే పోతుంది. బట్ ఛానల్ పెట్టి నియర్లీ త్రీ ఇయర్స్ అయిపోతుంది. సో మీ అందరికీ కూడా మంచి మంచి విషయాలు నేను గ్యాదర్ చేసి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ జోడించి బయట ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అనేది కూడా మీకు అప్డేట్ చేస్తానండి. జాబ్ ఆపర్చునిటీస్ కూడా నేను వీలైతే మీకు నేను ఇంక మీదట అప్కమింగ్ వీడియోస్లో చదువుకున్న వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ అంటే నేను ఉండేది తిరుపతిలో కాబట్టి తిరుపతిలో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా నేను డైరెక్ట్గానే నేను ఎంక్వైరీ చేసి మీకు ఇవ్వగలను. బయట వాళ్ళు అనుకోండి ఆన్లైన్లో సెర్చ్ చేసి చెప్పడమే, అవన్నీ కూడా పనే కదండి. ఒక ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను అంటే నేను దాని కింద దానికి ముందు గ్రౌండ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. సో నా కష్టాన్ని కూడా గుర్తించి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.